శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం వాస్తుశాస్త్రరీత్యా ఆగ్నేయ భాగంలో ఉన్నటువంటి దోషాలు ఆ గృహంలో ఉన్నటువంటి వారి మీద ఎటువంటి ప్రభావాన్ని చూపిస్తాయి అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలిద్దాం. ఆగ్నేయ భాగానికి శుక్రుడు అధిపతి అవటం వల్ల, అగ్నిదేవుడు అధిదేవత అవటం వల్ల ఆగ్నేయ భాగంలో వంట చేయడం జరుగుతూ ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి ఆరోగ్యంతో అందరూ బాగుండడం జరుగుతుంది. ఏ కారణం చేతైనా ఆగ్నేయంలో దోషం ఏర్పడితే, అంటే బాత్రూమ్లు ఉండడం కానీ, సెప్టిక్ ట్యాంకులు ఉండడం కానీ, మరి ఆ పైకెక్కే మెట్లు ఆగ్నేయం గోడకి టచ్ అవ్వడం కానీ, అలాగే ఆగ్నేయం మెట్ల కింద బాత్రూమ్లు ఉండడం కానీ, లేదంటే ఆగ్నేయ భాగంలో వాటర్ వాడే విధంగా కొంతమంది కడుతూ ఉంటారు. ఏదైనా ఆగ్నేయ దోషం అన్నది ఆ కుటుంబంలో రెండవ సంతానం మీద చూపిస్తూ ఉంటుంది. మరి ఇప్పుడు అందరూ తక్కువ సంతానం కాబట్టి కామన్గా ఆగ్నేయ దోషం ఆ కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీల మీద ఎక్కువగా చూపడం జరుగుతుంది. ఎక్కడన్నా సరే ఆగ్నేయ దోషం ఉంది ఆ గృహంలో అంటే ఆ ఇంటి యజమానురాలికి గైనిక్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఏదో విధంగా ఆపరేషన్ జరిగి ఈ యూట్రస్ రిమూవల్ లాంటివి జరుగుతూ ఉంటాయి. అది నెంబర్ వన్. దాని తర్వాత ఏమైందంటే ఆ యజమానురాలికి అనారోగ్య సమస్య వల్ల భర్తని సంసార జీవితానికి దూరంగా పెట్టడం జరుగుతూ ఉంటుంది. ఆటోమేటిక్గా ఈ భర్త గారు ఏదో ఒక వ్యసనానికి పా లోనై నెమ్మది నెమ్మదిగా వేరే స్త్రీ యొక్క వ్యామోహంలో పడి ఈ కుటుంబాన్ని చూడటం మానేసి కొత్తగా ఏర్పడినటువంటి కుటుంబం మీద ఎక్కువగా వెచ్చించడం, టైం వాళ్ళ కోసం జీవితం గడుపుతూ ఉండడం, ఈ విధంగా అది జరుగుతుంటుంది. ఇక్కడ ఈ విధంగా ఈ ఇంటి యజమానురాలు ఇబ్బంది పడుతూ ఉంటారు. సో ఇది ఓకే. కానీ ఆ కుటుంబంలో ఉన్నటువంటి అమ్మాయిలకి వివాహం అన్నది చాలా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. అలాగే ఏదైనా కారణం వల్ల మంచి ఏదో పరిహారం చేయడం వల్ల వివాహం జరిగినప్పటికీ కూడా తరచూ ఆ అమ్మాయి పుట్టింట్లోనే ఉంటుంది. ఎప్పుడు చూసినా పుట్టింట్లోనే ఉంటుంది. ఆ పుట్టింటి వ్యవహారాలు చక్కబెట్టడం జరుగుతూ ఉంటుంది. సో ఆ కారణం వల్ల అవకదు. అలాగే ఏదో విధంగా ఆ వివాహాన్ని రద్దు చేసుకొని ఇంట్లో ఉండడానికే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. దానికి మదర్ కూడా సపోర్ట్ చేస్తూ ఉంటుంది. ఏమో నువ్వు కాపురం కట్టలేదు, భర్త దగ్గర ఉండలేదు అనుకుండా ఇంకా ప్రోత్సహించి మరి ఆవిడ్ని ఇంట్లో పెట్టుకునే ప్రయత్నం చేస్తుంది. ఎందుకంటే ఈవిడికి అనారోగ్యం ఉంది, భర్త గారు సరిగ్గా లేడు, ఈవిడ ఉంటే పని చేద్దని ఈవిడ ఉంచుకునే ప్రయత్నం చేస్తుంది. కొన్ని సందర్భాలు అసలు పెళ్ళే చేయకుండా ఉండే సందర్భాలు ఉంటాయి. ఇంకా దాని తర్వాత ఏంటంటే ఆ కుటుంబంలో రెండవ సంతానం ఎవరైతే ఉంటాడో వాడు చెప్పిన మాట వినకుండా తండ్రిని ఎదిరించి ఇంట్లో చిన్న చిన్న వస్తువులు తస్కరించి చిన్న చిన్న వ్యసనానికి లోనై ఆడెప్పుడో రాత్రి తెల్లవారు ఎప్పుడో వస్తూ ఉంటాడు, దాన్ని మదర్ కవర్ చేస్తుంటుంది, ఫాదర్కి ఈ విషయం చెప్పదు. అంతా కొంపలు మెలిగి ఇంట్లో పోలీసులు వచ్చిన తర్వాత అసలు విషయం బయటపడుతూ ఉంటుంది. బట్ ఏదైనా అన్ని దోషాలకెల్లా ఆగ్నేయ దోషం చాలా ఇబ్బందికరమైనది. అలాగే ఈ ఇంట్లో ఉన్నటువంటి యజమాని యజమానురాలు జాతకంలో శుక్రగ్రహం పాపగ్రహాలతో కలిగడం వల్ల ఇది యాక్టివేట్ అవుతుందన్నమాట. శుక్రుడు చాలా బలంగా ఉండి స్వక్షేత్రంలోనూ ఉచ్చులో ఉండి ఎటువంటి పాపగ్రహాలతో కలగకుండా ఉంటే ఎటువంటి ఇబ్బంది కలగదు. మరి శుక్రుడు యజమాని జాతకంలో రాహుతోనో శనితోనో కుజుడితోనో కలిసి ఉంటే ఏ విధమైన ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. ముఖ్యంగా ఆర్థిక పరంగా చాలా ఇబ్బంది కలుగుతుంది. ఏ పని చేయాలన్నా అప్పు చేస్తే తప్ప ఆ ప్రయత్నం నెరవేరదు. సో దీనికి ఏంటంటే శుక్రగ్రహ అనుగ్రహం కోసం లక్ష్మీ అమ్మవారిని ఆరాధించడం, కనకధారా స్తోత్ర పారాయణ, శుక్రవారం నియమంగా ఉండడం, అలాగే చిన్న చిన్న వాస్తు దోషాలు సరి చేసుకుంటే ప్రేక్షకులు అంటే మన వీక్షకులు చాలామంది వాస్తుకు సంబంధించినటువంటి వీడియోలు పెట్టమని చెప్పడం జరిగింది. సో ఆ కారణం వల్ల ఏంటంటే మనం వాస్తు మీద ఇక నుంచి తరచుగా రెగ్యులర్గా వాస్తు ప్రభావం, వాస్తు దోషాలు, ఇది వాస్తు నేర్చుకునే వాళ్ళకి కూడా ఒక పాఠంగా నేర్చుకుంటే మీరు వాస్తు శాస్త్రం మీద పట్టు సాధించవచ్చు. అనేక మంది అనేక రకాలుగా వాస్తు రీత్యా చెప్పినప్పుడు కూడా ప్రధానంగా వాస్తు అన్నది ఒకటే ఉంటుంది. దానికి మూల గ్రంథాలు ఆధారంగా, అనుభవం ఆధారంగా చెప్పడం జరుగుతూ ఉంటుంది. సో మన ఛానల్ని ఈ వాస్తు అభిమానులు ఎవరైనా ఉన్నా ఇటువంటి వీడియోలు ఇంకా కావాలన్నా ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వాస్తుపరమైన సందేశాలు ఏమన్నా ఉంటే కామెంట్ రూపంలో పెడితే దానికి సంబంధించినటువంటి వీడియోలు మీకు చేయడం జరిగింది. కాబట్టి ముఖ్యంగా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మరిన్ని వీడియోలు మీకు ఇవ్వడానికి అనుకూలంగా ఉంటుంది. స్వస్తి.